చెప్పు నాన్న.
సిరిచందన.
ఎక్కడి నుంచి వచ్చావు?
కరీంనగర్.
కరీంనగర్. ఎంతకాలం నుంచి ప్రాక్టీస్ చేస్తున్నావు నాన్న?
9 ఇయర్స్.
9 ఇయర్స్. ప్రొఫెషనల్గా దీనిలోనే ఉన్నావు.
అవును.
ఎంత ఖర్చు వస్తుంది ఫర్ మంత్ దీనికి సంబంధించి? అన్న కోచా నువ్వు?
5,000 లేదు.
నెలకు 5,000 వస్తుందా? ఓకే. ఫుడ్ ఏమేమో, ఎన్ని గంటలకు లేస్తావు? నీ దినచర్య చెప్పు. దీనికి సంబంధించి, ఈవెంట్స్ సంబంధించి ఎన్ని గంటలు లేస్తావు?
మార్నింగ్ 5:30కి లేచి జిమ్కి వెళ్తా.
5:30కి లేచి జిమ్కి వెళ్తావు. ఓకే. తర్వాత?
తర్వాత జిమ్కి వెళ్ళి ప్రాక్టీస్ చేసి మళ్ళీ వచ్చేసరికి
ఫుడ్ ఏం తింటావు చెప్పు నాన్న.
Food rice, eggs, diet maintain చేస్తా.
ఎగ్స్ ఎన్ని తింటావు? ఎన్ని అయితే బాగుంటుంది, సరిపోతాయి దీనికి సంబంధించి?
3, 4 అట్లా.
3, 4. బాయిల్డ్ ఎగ్గా?
Boiled.
Boiled egg. ఇంకా మిగిలిన ఫుడ్ ఏం తింటావు నాన్న?
మిగిలిన ఫుడ్ చికెన్.
చికెనా? చికెన్ బెస్టా, మటన్ బెస్టా మీ ప్లేయర్స్కి, పవర్ లిఫ్టింగ్, వెయిట్ లిఫ్టర్స్కి?
మటన్.
మటనే బెస్టా? ఓకే. ఇంకా రైస్ బెస్టా? ఇంకా ఇతర ఏమన్నా పండ్లు?
చపాతి, ఫ్రూట్స్. అలా.
పండ్లు ఫలాలు ఏది బెస్ట్ ఉంటుంది ప్లేయర్స్కి నాన్న?
మరి అంతే నాకేం తెలియదు. జస్ట్ నేనైతే యాపిల్స్, బనానాస్.
నువ్వు హైట్ తక్కువ ఉన్నా కానీ ఈవెంట్ చేస్తుంటే నేను చూశాను. టాప్ టాప్ లెవెల్లో హైట్స్ లేపావు కదా, నేను చూశాను. ఓకే. ఎన్ని గంటలు కష్టపడతావు దీనికి సంబంధించి? ఇక్కడ ఈవెంట్ స్టేట్ లెవెల్లో ఈవెంట్ కండక్ట్ చేయడానికి ఎన్ని గంటలు కష్టపడుతున్నావు?
3, 2, 3 hours.
కష్టపడ్డావు? Per day 3 hours, 24 గంటలు. నిద్ర ఎక్కువ పోవాలంటారు, నిజమేనా?
అవును.
రోజు ఎన్ని గంటలు నిద్రపోతే సరిపోతుందిరా మీ ప్లేయర్స్?
నేను 8 అవర్స్ అట్లా.
మినిమం 8 అవర్స్ సరిపోతుందా? ఓకేనా? అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే సరిపోతుంది, వాళ్ళ సపోర్ట్ లేకుండా చేయలేరు, అంతేనా? ఓకేనా? ఓకే, గాడ్ బ్లెస్ యూరా.
Thank you.